Hyderabad సిటీ పాలిటిక్స్లో ఇప్పుడు అందరి దృష్టి కూడా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ మీద ఉంది. ఈ బైపోల్ అంటే కేవలం ఒక సీటు కోసం మాత్రమే పోటీ కాదు, ఇది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనులపై కూడా పబ్లిక్ ఇవ్వబోతున్నటువంటి ఒక తీర్పుగా మారిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా రంగంలోకి దిగడంతో ఈ ఉప ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా చాలా చర్చనీయాంశమైంది. అక్టోబర్ 21న ప్రారంభమైన ప్రచారంలో ప్రతి డివిజన్లో కూడా కాంగ్రెస్ శ్రేణులు డోర్ టు డోర్కు వెళ్లి ప్రజలతో మమేకమైపోయారు. యూసుఫ్గూడ డివిజన్లో కూడా మొత్తం 56 పోలింగ్ బూత్లు, అలాగే 58,559 మంది ఓటర్లు కూడా ఉన్నారు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్లు ఇన్ఛార్జీలుగా బాధ్యతలు స్వీకరించి మైనార్టీ వర్గాలను ఆకట్టుకునేలా నిన్నటి వరకు కూడా ప్రణాళికలను అమలు చేశారు, ప్రచారం చేశారు. యువ ఓటర్లు, మహిళలు, ముస్లిం సమాజం కాంగ్రెస్ వైపే గట్టిగా మొగ్గు చూపుతున్నారని స్థానిక సర్వేలు కూడా సూచిస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. షేక్పేట్లో 70 పోలింగ్ బూత్లు, అలాగే 70,546 మంది ఓటర్లలో వీటిల్లో ఎక్కువ మంది మైనారిటీలు, బీసీలు ఉన్నారని చెప్పి మనకు తెలుస్తోంది. ఇక్కడ వెంకటస్వామి అలాగే కొండా సురేఖ వీళ్ళిద్దరూ కూడా కోఆర్డినేటర్గా వ్యవహరిస్తూ కూడా, అంటే ముఖ్యంగా షేక్పేట్లో ప్రతి బూత్ స్థాయిలోనూ డోర్ టు డోర్ ప్రచారం చేశారు వాళ్ళు. రహమత్ నగర్ డివిజన్లో అయితే 72 బూత్లు, 70,583 మంది ఓటర్లలో ప్రధానంగా ముస్లింలు, యాదవులు, ముదిరాజ్ వర్గాలు కూడా అధికంగానే ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం కాంగ్రెస్కు బలమైన గడ్డగా మారింది. బీఆర్ఎస్, బీజేపీ రెండు వేర్వేరు పేర్లలో ఒకటే శక్తి, అంటే రెండు కూడా ఒకటే అన్నట్టుగా రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మైనారిటీ ఓటర్లో బాగా ఇన్ఫ్లుయెన్స్ చూపించాయంటున్నారు. సోమాజిగూడ డివిజన్కి వస్తే 38 పోలింగ్ బూత్లు ఉన్నాయి, 32,300 మంది ఓటర్స్ ఉన్నారు. కిందటిసారి ఎన్నికల్లో బీజేపీకి ఎక్కువ మెజారిటీ వచ్చింది. కానీ ఈసారి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ సమన్వయంతో మధ్యతరగతి, IT ఉద్యోగులు, అలాగే మహిళలు కాంగ్రెస్ వైపు ఈసారి మొగ్గు చూపుతున్నట్లుగా స్థానికమైనటువంటి విశ్లేషణలు చెప్పే క్రమం ఉంది. ఎర్రగడ్డలో అయితే 63 పోలింగ్ బూత్లు, 59,580 ఓటర్లలో దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో విస్తృతమైనటువంటి బూత్ సర్వే జరిగింది. మహిళా ఓటర్లపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉచిత బస్సు ప్రయాణం, పింఛన్ పథకాలు, మహిళా రుణాలు వంటి సంక్షేమ పథకాలను వివరించడం ద్వారా మంచి స్పందన వచ్చింది. వెంగళరావు నగర్లో అయితే 58 పోలింగ్ బూత్లు, 54,600 ఓటర్లలో తుమ్మల నాగేశ్వరరావు, వాకిటి శ్రీహరి ఆధ్వర్యంలో మౌలిక వసతులు, రోడ్లు, నీటి సమస్యల పరిష్కారం వంటి అంశాలను అయితే బేసిక్గా వాళ్ళు చేసినటువంటి నిన్న సాయంత్రం దాకా చేసిన క్యాంపెయినింగ్లో ప్రజల్లో చర్చకు చేర్చారు. సో బోరబండ డివిజన్లో 50 బూత్లు, 52,754 మంది ఓటర్లు ఉన్నారు. ఇక్కడ సీతక్క, మల్లురవి కోఆర్డినేట్ చేస్తూ బీసీ మైనారిటీ వర్గాలకు మద్దతుని ఎక్కువ ప్రకటించారు వాళ్ళు చేసినటువంటి క్యాంపెయినింగ్లో. సో ఇవి బేసిక్గా ఉన్నటువంటి అన్ని డివిజన్లో ఓవరాల్గా ఒక గ్లాన్స్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా దిగి రంగంలోకి ప్రతి ర్యాలీలో కూడా ప్రజలతో మమేకమవుతూ అతను ఎమోషన్తో కాదు, ఓన్లీ డెవలప్మెంట్కి మాత్రమే ఓటు వేయండి అంటూ కూడా ఆయన పిలుపునివ్వడం జరిగింది. నవంబర్ 1 నుంచి కూడా వెంగళరావు నగర్ ర్యాలీలో ఆయన ఒక కమెంట్ చేశారు. అదేంటంటే బీజేపీ పాకిస్తాన్పై బాంబులు వేయలేకపోయింది, అందుకని ఇప్పుడు తెలంగాణలో ఈ రెడ్ కార్పెట్ బాంబింగ్ ప్రచారం చేస్తుంది అన్నట్టుగా కూడా, అంటే తెలంగాణలో ఈ రకమైనటువంటి ఏది చేతకాని వాళ్ళు ఏదో చేసినట్టుగా కూడా చేస్తుంది ఆయన ఒక రకంగా చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. నవంబర్ 2వ తేదీన ఎర్రగడ్డ బోరబండ సమావేశంలో జూబ్లీహిల్స్ కోసం 3,000 కోట్లు ఖర్చు చేస్తామని చెప్పడం కూడా ప్రజల్లో మరింత నమ్మకం కలిగించింది అని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఈ ఉప ఎన్నికల్లో మొత్తం 3,98,982 మంది ఓటర్లు రిజిస్టర్ అయ్యారు. అందులో దాదాపు 2 లక్షల వరకు బీసీలు, ముస్లింలు కలిసే ఉంటారు. ఈ రెండు వర్గాల మద్దతు కాంగ్రెస్కు చాలా బలమైనటువంటి ఒక వెపన్గా మారింది. మహిళా ఓటర్ల పర్సంటేజ్ 45% ఉండగా ఉచిత బస్సు, పెన్షను, సబ్సిడీ పథకాలు వారికి కాంగ్రెస్పై మరింత విశ్వాసాన్ని పెంచాయి. ఎంఐఎం పార్టీ కూడా సైలెంట్గా సపోర్ట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీకి. సో ఈ మైనారిటీ ఓటు మొత్తం కూడా 60 to 70% Congress వైపే తిప్పే అవకాశం కూడా ఉంది. బీసీ వర్గాల్లో కూడా యాదవులు, గౌడులు, ముదిరాజులు చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఇస్తున్నారు. IT employees అనుకోనివ్వండి, ఇంకా మిడిల్ క్లాస్ ప్రజలు, వీళ్ళందరూ కూడా డెవలప్మెంట్ అనేటటువంటి ఎజెండాని ప్రధానంగా తీసుకుంటున్నారు. దాని ప్రకారం రేవంత్ రెడ్డి పాలనకే అనుకూలంగా చూస్తున్నారని చెప్పి కొన్ని సర్వేలు చెబుతున్నాయని చెప్పి చెప్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్కి అనుకూలంగా వర్గాల వారీగా ఓట్లు పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో.